మూడు కాగితాలు తీసుకెళ్ళేసేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఒక్కో చెట్టుకు ఐదు వందల రూపాయలు తీసుకొని డీడీ తీసుకొనేసి ఈ కటింగ్ పర్మిషన్ ఇస్తారు.
అచ్చా,
ఈ ఐదు వందల రూపాయలు డీడీ మళ్ళీ మనకు రిటర్న్గా నాలుగు వందల యాభై రూపాయలు ఈ చెట్టు కట్ చేసిన తర్వాత మళ్ళీ ఏదైనా మొక్క నాటితే మనకు నాలుగు వందల రూపాయలు మన మళ్ళా జమ అయిపోతాయి.
మన అకౌంట్లో జమ అవుతాయి.
మళ్ళీ
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి కర్నూలు జిల్లాలోని కర్నూలు నుంచి బళ్ళారి వెళ్ళేటువంటి రోడ్డు మార్గంలో ఉన్నటువంటి ఆస్పర మండల కేంద్రానికి సంబంధించిన పుటకరిమల్లి గ్రామంలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, శ్రీగంధం చెట్లు ఉన్నాయి, అనేక రకాల పండ్ల మొక్కలున్నాయి. ఇది ఒక పెద్ద వ్యవసాయ క్షేత్రం అని చెప్పుకోవచ్చు. ఈ వ్యవసాయ క్షేత్రంలో Agro Forestry విధానంలో శ్రీగంధం చెట్లతో పాటు అనేక రకాల పండ్ల మొక్కల్ని నాటించి రైతులకు మొత్తం ఇక్కడ Agro Forestry విధానాన్ని ఏర్పాటు చేస్తున్నారు హర్ష అగ్రిటెక్ అనేటువంటి ఈ సంస్థ. ఈ సంస్థకు సంబంధించిన డైరెక్టర్ మనతో పాటు ఉన్నారు శేఖర్ గారు. వీళ్ళు వచ్చేసి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది రైతులకైతే ఈ ఖాళీగా ఉన్నటువంటి భూములలో ఈ Agro Forestry శ్రీగంధం మొక్కలతో పాటు అనేక రకాల పండ్ల మొక్కల్ని వీళ్ళే మొత్తం ఏ టు జెడ్ ప్యాకేజ్ రూపంలో పని చేస్తుంటారు. వీళ్ళే మల్చింగ్ చేస్తారు, వీళ్ళే డ్రిప్ వేస్తారు, వీళ్ళే రైతుకు కావాల్సిన పండ్ల మొక్కలు, రైతుకు కావాల్సిన శ్రీగంధం మొక్కలు, అగ్రో ఫారెస్ట్లో ఇంకే రకమైనటువంటి మొక్కల్ని మొత్తం వీళ్ళే ప్రీ ప్లానింగ్గా ఎంతెంత దూరంలో పెట్టుకోవాలి, ఒక ఎకరాకి ఎన్ని మొక్కలు పెట్టుకోవాలి, ఎన్ని సంవత్సరంకి ఈల్డ్ వస్తుంది, ఈ శ్రీగంధం మొక్కలు పెట్టుకున్నట్లయితే ఒక మొక్క ధర ఎంత పడుతుంది, ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది, వేరే రైతు ఒకసారి ఈ ప్లాంటేషన్ పెట్టుకోవాలనుకుంటే నాలుగైదు మందిని కలిసి పని చేయించాల్సిన అవసరం లేదు. ఈ హర్ష అగ్రిటెక్ వాళ్ళని సంప్రదిస్తే వీళ్ళే ఏ టు జెడ్ వరకు కంప్లీట్గా వర్క్ చేసి రైతుకి హ్యాండ్ ఓవర్ చేసే అవకాశం ఉంది. మరి ఈ రోజు ఈ వీడియోలో ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో వీళ్ళు ఒక ప్రాజెక్టుగా తీసుకొని ఇక్కడ శ్రీగంధం మొక్కలతో పాటు అనేక రకాల పండ్ల మొక్కలను అయితే వీళ్ళు మొత్తం ఏ టు జెడ్ ఫుల్ ఫ్లెడ్జ్గా వర్క్ చేస్తున్నారు. మరి ఎంత ఖర్చు అవుతుందో ఒక ఎకరాకి రైతు స్థాయిలో వేసుకున్నట్టయితే ఈ డ్రిప్కి వచ్చేసి, మల్చింగ్ వచ్చేసి, మొక్కలు వచ్చేసి, పండ్ల మొక్కలు వచ్చేసి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది, దీనివల్ల రైతుకి ఏ విధంగా ఉపయోగాలు ఉంటుంది, ఎన్ని సంవత్సరాలకు ఆదాయం వస్తుంది, ఈ పద్ధతి గురించి మనకు పూర్తిగా వివరించడానికి హర్ష అగ్రిటెక్ సంబంధించి శేఖర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే శేఖర్ గారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో Agro Forestry అంటే మీరు చాలా వరకు ఎంతోమంది రైతులకు మీరు వర్క్ చేసి ఇచ్చారు. మరి ఈ రోజు కూడా ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో దాదాపు చాలా పెద్ద ఏరియాలో మీరు ఈ ప్లాంటేషన్ చేస్తారు,
ఇది twenty two acres.
Twenty two ఎకర్స్లో చేస్తారు. ఇది ఏంది అసలు ఇందులో ఏమేమి చేస్తారు ఈ ప్లాంటేషన్లో?
ఈ ట్వంటీ టూ ఏకర్స్లో ఫస్ట్ కల్టివేటర్ వేసుకొని అది ఫ్లవ్ ఫ్లవ్ వేసుకొని కల్టివేటర్ వేసుకొని బోజలు కొట్టేసి డ్రిప్ ద్వారా మల్చింగ్ డ్రిప్ వేసుకొని మల్చింగ్ వేసుకొని దాని మల్చింగ్ మీదకి వెళ్ళి శ్రీగంధము, జామ, సర్వి మొక్కలు మధ్య మధ్యలో వేసుకుంటూ శ్రీగంధం మొక్కలు పెంచడం జరుగుతుంది.
మొత్తం ఇది ఇరవై రెండు ఎకరాల్లో మీరు చేస్తున్నారు ప్రాజెక్టు. ఓకే, ఇప్పుడు ఏంది మీకు కొత్త ఎవరైనా రైతులు వచ్చారనుకోండి, మా ఖాళీగా ఉంది భూమి, ఓ పది ఎకరాలు ఉంది, ఇరవై ఎకరాలు ఉంది, ఏం చేయాలో ఆలోచన వస్తలేదు, మేము రెగ్యులర్గా వెళ్ళి పంటలు పండించలేము, చూడలేము అనే ఆలోచన చాలా మందికి ఉంది. అలాంటి వాళ్ళకి ఇది వేసుకుంటే ఎట్లా ఉంటుంది ఈ సిస్టమ్ అనేది?
ఈ ఆగ్రో ఫారెస్ట్లో శ్రీగంధము, ఎర్రచందనం అనేది లాంగ్ టర్మ్ పంటలు కాబట్టి చాలామంది రైతులు ఎప్పుడో ఇరవై సంవత్సరాలకు, పది సంవత్సరాలకు, పదిహేను సంవత్సరాలకు రిటర్న్స్ రావడం జరగడం వల్ల కొంతమంది రైతులు పెంచుకోవడానికి ఆసక్తి చూపుతారు, కొంతమంది చూపరు.
అవును.
సో శ్రీగంధం చెట్లు పెంచుకుంటే చాలా పెద్ద మొత్తంలో ఆదాయం అనేది రావడం వాస్తవం. మనం అన్ని ప్రాంతాల్లో కట్ చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అదే శ్రీగంధం మొక్కలతో పాటు మధ్య కాలికంగా అంటే తొందరగా ఒక సంవత్సరంలోనే జా జామ నుంచి ఆదాయం పొందే విధంగా జామ చెట్లు వేసుకున్నాము. కొన్ని మధ్య మధ్యలో మామిడి చెట్లు కూడా వేసుకున్నాము.
అచ్చా అచ్చా.
ఈ ఈ ఈ లైన్లో కూడా మనం కూరగాయలు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, గ్యాప్
ఈ గ్యాప్ కొంచెం ఎక్కువ ఇడ్చుకుంటే మనం కూరగాయలు కూడా పెట్టుకోవచ్చు అన్నట్టు.
పెట్టుకోవచ్చు.
సో ఇది కొత్త సిస్టమ్ అన్నట్టు. ఏదో కొత్త శ్రీగంధం పెట్టి ఇరవై సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత మనం దిగుబడి తీసుకోకుండా ఈ శ్రీగంధంతో పాటు మధ్యలో తొందర వచ్చిన పండ్లు పెట్టుకోవడం వల్ల రైతుకు మధ్యలో ఆదాయం వస్తుంది, లాంగ్ టర్మ్లో దీని నుంచి తీసుకోవచ్చు అన్నట్టు.
సో ఈ ఇది మనం ఇదివరకు ఏంటంటే చాలామంది రైతులు అలహాబాద్ సఫేదాలో క్లోనింగ్ పద్ధతి కానీ లేకపోతే తైవాన్ పింకు జామ వేసి చాలా నష్టపోయి ఉన్నారు.
అవును.
గత ఐదారు సంవత్సరాల్లో కొత్త పంట కాబట్టి చాలా ఎక్కువ మొత్తంలో వేశారు. దానికి బదులుగా అలహాబాద్ సఫేదా మనం క్లోనింగ్ పద్ధతి కాకుండా తొక్కుడు పద్ధతి మొక్కలు మనం అంటే గ్రాఫ్టింగ్ మొక్కలు అనేది ఇవ్వడం జరిగింది.
అచ్చా, గ్రాఫ్టింగ్ మొక్కలు. అచ్చా, దీనివల్ల
ఈ మొక్కల ద్వారా మొక్క టేస్ట్ ఉంటుంది, తొందరగా ఒక సంవత్సరం సంవత్సరంన్నరలోనే కాయలు అనేది మార్కెట్ చేసుకోవడానికి అంటుంది ఉంటుంది. రెండో సంవత్సరం నుంచి వెళ్ళి మనం మధ్యలో వేసిన మామిడి చెట్ల నుంచి ఆదాయం కూడా రావడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఖాళీగా ఉన్న ప్రదేశాల్లో మీరు ఈ పద్ధతిని పాటిస్తారు కదా, ఒక ఎకరాకి ఇట్లా చేసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది మీరు చెప్పినటువంటి ఈ ప్లాంటేషన్ చేస్తే?
ఇది ప్రస్తుత శ్రీ శ్రీగంధం మొక్క వచ్చేసేసి పన్నెండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై సంవత్సరాల్లో కటింగ్ అని వస్తుంది. ఒక పన్నెండో సంవత్సరం ఒక టెన్ పర్సెంట్ కట్ చేస్తాము, పదిహేనో సంవత్సరం ఒక ట్వంటీ పర్సెంట్, పద్దెనిమిదో సంవత్సరం ఒక ట్వంటీ పర్సెంట్, ఇరవై సంవత్సరం మిగిలిన అనేది తీసుకుంటాం.
అచ్చా.
దఫాదఫాలు ఒకేసారి ఈ పంట రాదు కాబట్టి మధ్యలో మా జామ చెట్లు వేసుకుంటాము.
అవును.
ఈ ఈ శ్రీగంధంలో కూడా రెండు వెరైటీలు ఉన్నాయి. రెండు వెరైటీలు అంటే ఒకటే శ్రీగంధం.
అచ్చా.
ఆ శ్రీగంధం అంటే కర్ణాటకలో సీడ్ ఒకటి ఉన్నది, కేరళ రాష్ట్రంలో సీడు, మరియూరు ప్రాంతంలో ఒక సీడు ఉంది. అది ఆయిల్ ఆయిల్ పర్సెంటేజ్ కర్ణాటక పోల్చితే కేరళ రాష్ట్రంలో మరియూరు ప్రాంతంలో ఉన్న సీడ్ అనేది చాలా శ్రేష్టంగా ఉంటుంది.
ఏది మంచి?
ఆయిల్ పర్సెంట్, పర్ఫ్యూమ్ పర్సెంట్ కూడా బాగా, సువాసన కూడా బాగా ఎక్కువ మొత్తంలో ఉంటుంది.
మీరు ఇచ్చే మొక్కలు అవేనా కేరళ మొక్కలా?
ఈ కే కేరళ నుంచి తీసుకొచ్చిన మొక్కలే
ఓకే, ఇవి కాబట్టి రైతుకి ఉపయోగపడతాయి అన్నట్టు,
ఉపయోగకరంగా ఉన్నాయి. అదే కర్ణాటకలో తయారయ్యే మొక్కలు కూడా పెట్టుకోవచ్చు, దానికి ఏమి ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఆయిల్ పర్సెంటేజ్ అనేది కొంచెం తేడాగా ఉంటుంది, తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఈ సిస్టమ్ వేసుకుంటే ఒక ఎకరాకి రైతు సార్లు ఎంత ఖర్చు అవుతుంది? అంటే మీరు మీరే డ్రిప్ చేసి, మీరే మల్చింగ్ చేసి, మీరే మొక్కలు పెట్టి మొత్తం వర్క్ చేసిస్తే ఒక ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది రైతుకి?
ఒక ఎకరాకి మూడు వందల మొక్కలు వస్తాయి. పన్నెండు పది ఫీట్లు బై పది ఫీట్లు వేసుకొని మధ్యలో ఒక లైన్ వదులుకోవాలి. మధ్యలో ఒక వైల్ లైన్ వదులుకొనేసి మళ్ళీ మూడో లైన్ ఇరవై ఫీట్లు అంటే ఫస్ట్ లైన్ నుంచి second line ten feet, second line నుంచి వెళ్ళి థర్డ్ లైన్కు ట్వంటీ ఫీట్ గ్యాప్ వదులుకోవాలి. అట్లా టెన్ బై టెన్ ట్వంటీ ఇలా వేసుకుంటే ఈ పద్ధతిలో మూడు వందల మొక్కలు వస్తాయి ఒక ఎకరాకి.
మొత్తం ఒక ఎకరాకి పండ్ల మొక్కలు, శ్రీగంధ మొక్కలు అన్నీ కలిపి.
ఒక ఎకరాకి మూడు వందల మొక్కలు శ్రీగంధం వేసాము, నూట యాభై మొక్కలు అదే జామ వేయడం జరిగింది.
అచ్చా.
మూడు వందల మొక్కలు సరివి మొక్కలు, ఓ ఎకరాకి వంద మొక్కల చొప్పున మామిడి చెట్లు వేయడం జరిగింది.
అంటే దాదాపుగా ఒక ఎనిమిది వందల మొక్కలు అవుతున్నట్టు ఎకరాకి ఎనిమిది వందల మొక్కలు ఈ విధంగా ప్లాంటేషన్ చేస్తారు మీరు. ఎంత ఖర్చు అవుతుంది ఎకరాకి?
ఒక ఎకరాకి డ్రిప్కే కానీ, మల్చింగ్కే కానీ, మొక్కలకే కానీ, నాటడానికే కానీ, ఎరువులకే కానీ మనకు లక్షన్నర దాకా ఖర్చు వస్తుంది.
మీరు మొత్తం చేసిస్తే మీరే ప్యాకేజ్
అది అది ఆ మల్చింగ్ మేమే వేస్తాము, డ్రిప్ మేమే వేస్తాము, చెట్టు దగ్గర నీళ్లు పోయేటట్టు చేసిస్తాము.
మొత్తం మీరే సెట్ చేసిస్తారు, ఎరువులతో సహా మీరే.
అన్ని రకాలుగా మేము సర్వీస్ చేసిస్తాము. అన్ని రకాలుగా నూట ఇరవై రకాల మొక్కలు మా దగ్గర ఉన్నాయి. ఎర్రచందనము, శ్రీగంధము, మలబార్ వేప, నిమ్మ, దానిమ్మ, బత్తాయి, ఉసిరి, టేకు, ఆగర్వుడ్, రోజువుడ్డు, సరే ఈ విధంగా అన్ని రకాల పండ్ల మొక్కలు, హార్టికల్చర్ ఫ్రూట్స్ మొక్కలు, ఆగ్రో ఫారెస్ట్ మొక్కలు నూట ఇరవై రకాలు సప్లై చేసేసి సర్వీస్ ఇస్తున్నాం రైతులకు.
అచ్చా అచ్చా. ఒకవేళ శ్రీగంధంలో మీరు జామ్ అని చెప్పారు కదా, జామ కాకుండా మాకు వేరే కావాలంటే కూడా పెడతారు.
వేరే కావాలన్నా కూడా పెడతాం.
రైతు సెలక్షన్ అన్నట్టు వాళ్ళ చేతుల మీద ఆధారపడ్డది.
రైతు సెలక్షన్
కానీ ఒక లక్ష ఒక ఎకరాకైతే యావరేజ్గా లక్షన్నర లక్షన్నర ఖర్చు అవుతుంది.
యావరేజ్ లక్షన్నర అవుతుంది.
మీరు మల్చింగ్ చేస్తామని చెప్తున్నారు కదా, ఈ మల్చింగ్ షీట్ వేసుకోవడం వల్ల ఏం ఉపయోగము? ఎంత ఏ క్వాలిటీ మల్చింగ్ ఇస్తారు మీరు ఈ ధరలో?
ఇప్పుడు ఈ ఈ ఇందులో వేసింది ఫిఫ్టీ మైక్రాన్ మల్చింగ్.
ఫిఫ్టీ
ఇది రెండు సంవత్సరాల పైనే ఇది నిలబడుతుంది, రెండు నుంచి మూడు సంవత్సరాల వరకు నిలబడుతుంది.
వ్యాలిడిటీ.
ఈ మల్చింగ్ వేసుకోవడం వల్ల మధ్యలో ఏదైతే చీడపీడలు, పురుగులు కానీ నీ నీ ఈ మల్చింగ్ వేయకపోవడం వల్ల గడ్డి విపరీతంగా వచ్చేసి దాంట్లో పురుగులు ఏర్పడేసి శ్రీగంధాన్ని అటాక్ చేయడం జరుగుతుంది.
అచ్చా.
అప్పుడు శ్రీగంధం పెరగకుండా మనం కరీంనగర్లో కూడా వేస్తున్నాము.
అవును అవును మనం చేసాము.
కరీంనగర్లో ఇదివరకు ఒక వీడియో చేస్తున్నాం కదా, అది ఏ దా దానికి ఇప్పుడు ఒక సంవత్సరం తోటకున్న మల్చింగ్ వేసిన దానికి డబల్ తేడా ఉన్నది.
అచ్చా, అంటే ఉత్తగా పెట్టిన దానికి మల్చింగ్ చేసి పెట్టిన చెట్టు గ్రోత్ కూడా
మల్చింగ్ వేసిన దానికి డిఫరెంట్గా అనిపిస్తుంది. గ్రోత్ కూడా చాలా విపరీతంగా ఉంది. టూ టూ ఇయర్స్ ఉన్న చెట్లతో పోటీ పడుతున్నాయి.
అంటే మీరు ఒరిజినల్ మైక్రాన్ కవర్ ఇస్తారు అన్నట్టు.
ఒరిజినల్ మైక్రాన్ కవర్ ఇస్తాం. ఇది థర్టీ ఫైవ్ థర్టీ మైక్రాన్ ఉంది, ఫిఫ్టీ మైక్రాన్ ఉంది, twenty five micron, twenty one micron వరకు ఇస్తాం.
ఒకవేళ మాకు ధర తక్కువ కావాలంటే కూడా తక్కువ మైక్రాన్ కూడా వేస్తాం.
తక్కువ మైక్రాన్ కూడా చేస్తాం. ఇప్పుడు కూరగాయలకు కావాల్సిన వాళ్ళు కూరగాయలకు మిర్చికి twenty five micron, twenty one micron ఇస్తాము.
అచ్చా అచ్చా. అంటే నార్మల్గా ఈ పంటలు కాకుండా ఉత్తగా మాకు మల్చింగ్ కవర్ కావాలన్నా కూడా సప్లై
మల్చింగ్ కవర్ కావాలన్నా, డ్రిప్ కావాల్సిన, మా పేపర్ డ్రిప్ కావాలన్నా, చైనా డ్రిప్ కావాలన్నా, ఫినోలెక్స్ కంపెనీ డ్రిప్ కావాలన్నా ఏదైనా సప్లై ఉంటుంది, సప్లై చేస్తాం.
మీరు సప్లై చేస్తారు. ఇప్పుడు ఈ విధంగా మీకు ఈ ప్లాంటేషన్లో ఇచ్చేటువంటి డ్రిప్ ఏ కంపెనీ డ్రిప్ ఇస్తారు మీరు?
ఇందులో ఫినోలెక్స్ కంపెనీ డ్రిప్ వాడడం జరిగింది.
ఫినోలెక్స్ కంపెనీ ఇస్తారు. ఓకే, అందులో కూడా మీకు క్వాలిటీ డ్రిప్ ఇస్తారు అన్నట్టు.
క్వాలిటీ డ్రిప్పే ఇస్తాము.
మొత్తం మీరు వాల్స్ అన్నీ మీరే సెట్ చేస్తారా? మొక్క
మొత్తం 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 ఓన్లీ భూమి చూపిస్తే చాలు, మొత్తం మేము ఫిట్టింగ్ చేసి ఇస్తాము. చెట్టు దగ్గర నీళ్ళు పడేటట్టు చేసిస్తాము.
దున్నడం ఫస్ట్ ఎట్లా వాళ్ళు రైతులు దున్నియాలా, బోదెలు కొట్టి అది కూడా మీరేనా?
అది రైతులు ఫస్ట్ బోదె కొట్టి ఇవ్వాలి.
మీకు బోదె కొట్టిస్తే మొత్తం మీరే సెట్ చేసి
అంటే దున్నేసి ఇచ్చేసిన తర్వాత మేము మార్కింగ్ ఇస్తాం. మార్కింగ్ ప్రకారంగా మీరు బోజ కొట్టి ఇచ్చేస్తే మేము వర్క్ అనేది చేసిస్తాం, వర్క్ చేసిస్తాం.
మొత్తం వర్క్ చేసిస్తారు అన్నట్టు. మీరు ఫస్ట్ వచ్చేసి సైట్ విజిట్ చేసి ఇలా ఎన్ని మొక్కలు పడితే ఎంత ప్లాంటేషన్ అన్నీ చెప్పి.
సైడ్ విజిట్ చేసి అంటే భూమి ఏ ఏ రకంగా ఉంది, మనం ఏ పంట వేసుకోవాలి, ఇది మన శ్రీగంధానికి సెట్ అవుతుందా, మహాగనికి సెట్ అవుతుందా, లేకపోతే ఆస్ట్రేలియన్ టేకుకి సెట్ అవుతుందా, గుమ్మడి టేకుకి సెట్ అవుతుందా, చౌడు ఏ విధంగా ఉంది, పిహెచ్ పర్సంటేజ్ ఏ విధంగా ఉండి చెక్ చేసుకున్న తర్వాతనే ఫైనల్ చేస్తాం మేము.
అచ్చా అచ్చా అచ్చా. మీరు ఉత్తగానే ఏది పడితే అది ఏమని మాత్రం చెప్పారు, అన్ని లైట్ సైట్ సింగ్ చెక్ చేసి మీరు చెప్తారు అన్నట్టు.
అది లేదు లేదు చెప్తాం.
ఓకే, ఈ శ్రీగంధం మీరు పెడుతున్నారు కదా, శ్రీగంధంకి మనకి ఎలాంటి రకపు నీళ్ళు అయితే అనుకూలంగా ఉంటుంది మనకి?
తేలికపాటి నేలలు అయితే అనుకూలంగా ఉంటుంది. నల్ల రేగడి అయితే సౌడు నేలలు ఉండకూడదు, వర్షం కొడితే నీళ్లు నిలబడకూడదు, నాలుగు వైపులా వరి పొలాలు ఉన్న నేలలు పనికిరావు. తేలికపాటి ఎర్ర నేలలైనా ఇసుక నేలలైనా రాళ్ళు రప్పలు ఉన్న నేలలైనా కానీ శ్రీగంధాన్ని పెంచుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు మీరు శ్రీగంధం పెట్టారు కదా, వాటర్ ఇరిగేషన్ అనేది ఎక్కువ అవసరమా దీనికి? ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోవాలి?
దీనికి ఆరు తడిగా వాటర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ రోజు వాటర్ ఫుల్గా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ఇచ్చినాయంటే మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఇవ్వాలి, అవసరం లేదు.
అంత పెద్దగా అవసరం లేదంటే ఏదో ఆరు తడిగా ఉంటే సరిపోతుంది.
ఆరు తడిగా వాటర్ సరిపోతుంది.
ఓకే, మనం ఇప్పుడు మీరు తెచ్చిన ఇచ్చిన మొక్కలు ఎంత హైట్ మొక్కలు ఇస్తారు శ్రీగంధం మొక్కలు?
ఇప్పుడు శ్రీగంధం మొక్క ఇది మనకు ఫీటున్నర హైట్ ఉన్న మొక్క ఇది.
ఫీటున్నర మొక్క ఉంటుంది హైట్. దీనికి ఏంది మన శ్రీగంధం నార్మల్గా పెరగదంటారు కదా, దానికి సపోర్ట్?
దీని ఇది క్రో క్రోటాన్ అన్నమాట. దీనికి సపోర్ట్ మొక్క ఇది ఖచ్చితంగా ఉండాలి. ఇది మనం బ్యాగ్ ఈ బ్యాగ్ నుంచి వెళ్ళి మొక్క తీసేసి భూమిలో పెట్టే సమయంలో కూడా ఇది పెట్టుకో ఇది వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, ఇది భూమిలో సెట్ అయిపోతుంది.
అచ్చా, క్రోటన్ మొక్క పెడతారు.
దీని పక్కనే మూడు ఫీట్ల దూరంలో ఒక సైడు సరి పెడుతున్నాం, ఒక సైడు జామ అనేది పెట్టడం జరుగుతుంది.
అచ్చా అచ్చా, ఆ రెండింటి నుంచి కూడా గ్రోత్ సప్లై అవుతుంది.
గ్రోత్ సప్లై అవుతుంది. మెయిన్గా మనకు సర్వి నుంచి వెళ్ళి పారాసైట్గా దీన్ని ఆహారం తీసుకోవడానికి క్రియజన్య సంయోజ క్రియ అనేది సర్వి ద్వారా దీన్ని ఎక్కువ మొత్తంలో తీసుకుంటుంది.
ఎక్కువ తీసుకుంటారు. మీరు సర్వీ మొక్కలు కూడా పెడుతారు కదా, సర్వీ మొక్కల నుంచి రైతుకి ఎన్ని సంవత్సరాల నుంచి ఆదాయం వస్తుంది?
సర్వి మొక్క నుంచి పెద్దగా ఆదాయం ఏమి ఉండదు. జస్ట్ శ్రీగంధాన్ని సపోర్ట్ మొక్కలుగా మాత్రమే పెంచుకోవాలి. టే టూ ఇయర్స్లో ఖచ్చితంగా సరి మొక్క తీసేయాలి.
ఆహాహా.
లేదా పూర్తి స్థాయిలో మనం ఐదు సంవత్సరాలు మూడు సంవత్సరాలు లాభాలనే ఉద్దేశంతో ఉంచేసుకుంటే ఈ శ్రీగంధం మొక్క మీద షేడ్ పడేసేసి ఈ మొక్క పెరగకుండా చేస్తుంది.
అచ్చా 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 అచ్చా.
ఇది సరి మొక్క మీరు కట్ చే కట్ చేయడం వల్ల ఆటోమేటిక్గా మళ్ళీ సిక్స్ మంత్స్లో యథావిధిగా గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. ఆలోపు ఇది ఎండ నుంచి కావాల్సిన ఆహారాన్ని సేకరించుకొని ఇది కొంచెం పెద్దగా అవ్వడం జరుగుతుంది.
పెద్దగా అవుతుంది.
ఇది సిక్స్ మంత్స్ నుంచే మనం ఈ బ్రాంచెస్ అనేది మెయిన్ కట్ చేయడం మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఏ శ్రీగంధంలా?
అప్పుడే శ్రీగంధంలో ఒకేసారి పైకి వెళ్ళిపోతుంది అనమాట. మనం సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత మనం బ్రాంచెస్ కట్ చేయడం మొదలు పెట్టామనుకోండి, ఏ బ్రాంచ్ కట్ చేయాలో అర్థం కాకుండా దొడ్డుగా అయిపోవడం వల్ల ఇబ్బంది పడడం అవుతుంది.
అంటే మనం పెట్టినప్పటి నుంచే ఎదుగుదల సమయం నుంచే మనం బ్రాంచెస్ కట్ చేసుకుంటే పైకి పెంచాలన్నట్టు.
బ్రాంచ్ కట్ చేసుకోవాలి అంతే,
ఏదో మీరు అన్నట్టుగా పెట్టి రెండు సంవత్సరాలకి సంవత్సరాలకి కట్ చేస్తా ఉంటే సెట్ కాదన్నట్టు.
సెట్ కాదు.
ఓకే, ఇప్పుడు మీరు ఈ సర్వి మొక్కలే పెట్టారు కదా, సర్వి మొక్కల నుంచి రైతుకు ఆదాయం రాదని అంటారు. కేవలం బలం
కేవలం మెయింటెనెన్స్ మాత్రమే వస్తుంది. కేవలం మొక్క దాదాపు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు రెండు మూడు సంవత్సరాల ఆదాయం దొరుకుతుంది అంతే.
అంతే, అంతకు మించి దాని నుంచి ఎక్కువ ఆదాయం ఉండదు అన్నట్టు.
ఆదాయం దొరకదు. మీకు పెద్ద మొత్తంలో ఆదాయం లభించేదేసి ఈ పదిహేను సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు పది సంవత్సరాలు ఆదాయం పొందేది అంటే జామ నుంచెల్లే ఆదాయం అనేది పొందడానికి అవకాశం ఉంటుంది అంతే.
మంచిగా ఉంటుంది అన్నట్టు జామ అయితే.
రెండో సంవత్సరం నుంచి మామిడి నుంచి ఆదాయం వస్తుంది
ఓకే, మామిడి కాంబినేషన్ కూడా పెడతారు అన్నట్టు.
పెడతాం.
ఎట్లా మీరు ఇప్పుడు ఫస్ట్ ఒక శ్రీగంధం మొక్క పెట్టారు అనుకోండి, శ్రీగంధంకి సర్వికి సెకండ్ మొక్క ఎంత ఎంత దూరం ఉంటుంది?
ఇప్పుడు శ్రీగంధానికి శ్రీగంధానికి మధ్య టెన్ ఫీటు, మళ్ళీ శ్రీగంధానికి శ్రీగంధానికి మధ్య టెన్ ఫీటు, మధ్యలో మధ్యలో సరివి పెట్టడం జరిగింది.
ఆ మధ్యలో ఓకే
మళ్ళీ రెండు శ్రీగంధం చెట్లకు తర్వాత జామ పెట్టడం జరిగింది.
జామ పెట్టడం జరిగింది. మళ్ళీ దాని రెండు చెట్ల తర్వాత మామిడి.
మళ్ళీ రెండు చెట్ల తర్వాత మళ్ళీ జామని వచ్చింది.
అచ్చా అచ్చా.
అయితే అప్పుడు నాలుగు లైన్లకు అంటే నలభై ఫీట్లకు ఒక మామిడి చెట్టు పెట్టాం.
నలభై ఫీట్లకు ఒక మామిడి.
ఎటు చూసినా నలభై ఫీట్లకు ఒక మామిడి చెట్టు పెట్టాం ప్లాంటేషన్.
ఈ విధంగా ప్లాంట్, ఇది మంచి ప్లాంటేషన్ అన్నట్టు. ఒకవేళ మార్చ్
ఎందుకోసం అంటే శ్రీగంధాన్ని మెయింటైన్ చేయడానికి కాకుండా ఈ జా జామును మెయింటైన్ చేయడానికి, మామిడి మెయింటైన్ చేయడానికి రైతులు మొగ్గు చూపుతారు కాబట్టి ఈ మొక్కలు పెట్టడం జరిగింది.
ఓకే, ఇప్పుడు శ్రీగంధం మనం పెట్టుకున్నాము. దాదాపు ఇది ఎన్ని సంవత్సరాలకి మొదటి హార్వెస్ట్ వచ్చే అవకాశం ఉంటుంది? మార్కెట్లో ఈ ప్రజెంట్ ఎంత డిమాండ్ ఉంది శ్రీగంధానికి?
శ్రీగంధం అనేది మనకు ఈ మొక్క నాటిన నుంచి పదిహేనో సంవత్సరం మనం కట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
పదిహేనో సంవత్సరానికి.
పదిహేనో సంవత్సరం నుంచి అంటే టెన్ పర్సెంట్ పదో సంవత్సరం పన్నెండో సంవత్సరం మనకు బ గెట్ల వెంబడి బార్డర్ల వెంబడి ఎండ గాలి వెలుతురు తలగ తగలడం వల్ల ఈ చెట్టు గ్రోత్ అనేది ఎక్కువ మొత్తంలో ఉండడం వల్ల ఒక టెన్ పర్సెంట్ ప్లాంట్స్ అనేది చెట్లు అనేసి పదో సంవత్సరం కానీ పన్నెండో సంవత్సరం కానీ కట్ చేస్తాము.
ఓకే.
అప్పుడు కావాల్సిన రైతుకు కావాల్సిన పర్మిషన్స్ ఏంటి అని అంటే ఆ శ్రీయుత గౌరవనీయులైన ఎంఆర్ఓ గారికి రాయినది ఏమనగా పలానా రైతును పలానా సర్వే నెంబరు ఇన్ని మొ ఇన్ని మొక్కలు నా భూమిలో నాటుకోవడం జరిగింది, ఇది కట్ చేసుకోవడానికి ధృవీకరించగలరనేసి ఒక ధృవీకరణ పత్రము ఎంఆర్ఓ గారికి సమర్పిస్తే వాళ్ళు వచ్చి సర్వే చేసుకొని ఇతని భూమిలో నిజంగానే ఈ శ్రీగంధం చెట్లు ఉన్నాయనేసి అతను స్టాంప్ వేసి ఇస్తాడు, నక్ష ఇస్తాడు.
ఓకే. ఇస్తాడు అప్పుడు.
ఈ ఈ ఈ నక్షలో ఉన్నాయనేసి నక్ష ఇస్తాడు, దాని మీద కూడా స్టాంప్ వేసి సంతకం చేసి ఇస్తాడు. ఈ రెండు పేపర్లను తీసుకెళ్లేసి పాస్బుక్ జిరాక్స్, అతను వేసిన ధృవీకరణ పత్రము, నక్ష, ఈ మూడు కాగితాలు తీసుకెళ్ళేసేసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు ఒక్కో చెట్టుకు ఐదు వందల రూపాయలు తీసుకొని డీడీ తీసుకొనేసి ఈ కటింగ్ పర్మిషన్ ఇస్తారు.
అవును. అచ్చా.
ఈ ఐదు వందల రూపాయలు డీడీ మళ్ళీ మనకు రిటర్న్గా నాలుగు వందల యాభై రూపాయలు ఈ చెట్టు కట్ చేసిన తర్వాత మళ్ళీ ఏదైనా మొక్క నాటితే మనకు నాలుగు వందల రూపాయలు మన మళ్ళా జమ అయిపోతాయి.
మన అకౌంట్లో జమ అవుతాయి.
మళ్ళీ సర్టిఫికేట్ తీసుకోవాలి మనకి ఎంఆర్ఓ దగ్గర నుంచి వెళ్ళి ఇన్ని మొక్కలు నాటి ఉన్నాయి అనేసి సర్టిఫికేట్ తీసుకుంటే, ఆ ధృవీకరణ తీసుకుంటే వాళ్ళు మన అకౌంట్లోకి జమ చేస్తారు,
అచ్చా, తీసుకుంటే మళ్ళీ పైసా మళ్ళీ ఒక యాభై రూపాయలు కట్టే మళ్ళీ నాలుగు వందల యాభై రూపాయలు మనకు వస్తాయి అన్నట్టు.
మనకు వస్తాయి.
ఇది మంచిగా ఉంది అన్నట్టు రైతుకి. ఓకే, డిమాండ్ ఏ విధంగా ఉంది మనకి?
డిమాండ్ విషయానికి వస్తే ఇది ఎవరైతే ఎవరి దగ్గర ఉన్న రైతుల దగ్గర ఉంటే ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి మేము పర్చేజ్ చేస్తున్నాం.
ఎంత? ఆరు వేల ఐదు వందలు అంటే కేజీ.
ఒక కేజీకి కిలోకి ఆరు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చి హర్ష అగ్రిటెక్ ద్వారా మేము కొనుక్కుంటున్నాం.
కే ఇప్పుడు ఎవరికైనా కావాలంటే కూడా మీరు మీరు సంప్రదిస్తే మీరు తీసుకుంటారు.
ఎవరి దగ్గరనైనా చెట్లు ఉంటే కానీ మా సంస్థ ద్వారా మార్కెట్ చేసిస్తాము.
ఆరు వేల ఐదు వందల యాభై రూపాయలు.
ఆరు వేల ఐదు వందల రూపాయలు
ఆరు వేల ఐదు వందల రూపాయలకి మీరు ఒక కేజీ తీసుకుంటారు అన్నట్టు. ఒక చెట్టు నుంచి ఎంత దిగుబడి వస్తుంది మీరు పది పన్నెండు పన్నెండు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు చూసుకుంటే?
కేజీ తీసుకుంటున్నాం. ఓకే, ఓ పది నుంచి వెళ్ళి పన్నెండు సంవత్సరాలు, ఒక పదిహేనో సంవత్సరం తీసుకున్నాం అనుకోండి, ఒక ముప్పై నుంచి వెళ్ళి డెబ్బై కేజీల వుడ్ అనేది రావడం జరుగుతుంది. హార్ట్ వుడ్ అంటే ఈ పైన బెరడంతా చెక్కాల్సి ఉంటుంది.
ముప్పై నుంచి డెబ్బై హార్డ్ వుడ్. అచ్చా అచ్చా.
చెక్కేసిన తర్వాత మధ్యలో ఉన్న చావకు మాత్రమే డిమాండ్ ఉంటుంది.
ఏది ఎర్రగా ఫామ్ అవుతుంది లోపల బ్రౌన్ కలర్లో వస్తుంది, దానికి మాత్రం మార్కెట్ ఉంటుంది.
బ్రౌన్ కలర్ వస్తుంది, బ్రౌన్ కలర్ వస్తుంది, మార్కెట్ ఉంటుంది.
అది ఒక చెట్టు నుంచి మనం ముప్పై నుంచి డెబ్బై
ముప్పై నుంచి డెబ్బై కేజీల వరకు వస్తుంది.
ఒక కేజీకి అయితే మీరు చూసుకుంటే
ఇంచుమించు మీకు రూట్ల నుంచెల్లే దాదాపుగా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై కేజీల వుడ్ వస్తుంది.
ఆహా, వేర్ల నుంచి కూడా.
వేర్ల నుంచెల్లే ఎక్కువ మొత్తంలో వస్తుంది. ఇంకా ఆయిల్ పర్సంటేజ్ కూడా వేర్లోనే ఎక్కువ ఉంటుంది,
అచ్చా అచ్చా, వేర్ల నుంచి కూడా మనకి అచ్చా వేరు ఉపయోగపడుతుంది, అటు స్టెమ్ కూడా ఉపయోగపడుతుంది.
స్టెమ్ కూడా ఉపయోగపడుతుంది.
చాలా మందికి ఏంటంటే ఇప్పుడు మేము శ్రీగంధం పెడతాము, ఇప్పుడు మీరు ప్లాంటేషన్ చేసిపోతారు, పదిహేను సంవత్సరాలకి మీరు అన్నట్టుగా దిగుబడి వస్తుంది. అప్పుడు మేము ఎట్లా అమ్ముకోవాలి? ఇప్పుడు మీరు ఏమన్నా దానికి ఏమన్నా భరోసా ఇవ్వగలుగుతారా పెట్టిన రైతులకి?
మేము బైబ్యాక్ అగ్రిమెంట్ ఇస్తున్నాము త్రీ పర్సెంట్ కమిషన్ తోటి. ఎవరైనా రైతులు పెంచుకోగలిగితే త్రీ పర్సెంట్ కమిషన్ తోటి వాళ్ళకి మార్కెట్ చేపిస్తామనేసి భరోసా ఇస్తున్నాము.
అచ్చా, మీరే అగ్రిమెంట్ రాసిస్తారు, మీ దగ్గర మొక్కలు తీసుకొని ప్లాంటేషన్ చేయించుకుంటే పది
అగ్రిమెంట్ ఇస్తుంది, చేసుకోండి, మేము మీకు దగ్గర ఉండేసి మీకు మార్కెట్ చేసిస్తాము. మార్కెట్ చేసే సమయంలో మీ దగ్గర నుంచి వెళ్ళి త్రీ పర్సెంట్ కమిషన్ మేము తీసుకుంటాం,
అంతే, మీరే మార్కెటింగ్ చేస్తారు, మీరు పెంచి మాకు ఇవ్వండి మేమే చూసుకుంటాం, అది కూడా ఇస్తారు అన్నట్టు మీరు.
అంతే అంతే.
ఓకే, మరి ఇంత క్లియర్గా ఈ యొక్క శ్రీగంధం గురించి చెప్పారు కదా, ఈ శ్రీగంధం సాగులో రైతులు సాగు చేసే సమయంలో చీడపీడలు ఆశించే తత్వం ఉంటుందా? దానిని ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి?
అసలు రైతులు మొక్కలు నాటుకునే సమయంలోనే వర్మీ కాంపోస్టు, వేపపిండి, గుళికలు అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి గుళికలు వేసుకోవాల్సి ఉంటుంది. లేదు అంటే లద్దె పురుగులు, ఏర్కుళ్ళు ఏర్కుళ్ళు అనేది రావడం జరుగుతుంది. ఆ కాండం దొలిచే పురుగు అనేది అటాక్ అవుతుంది. కాబట్టి మనం గుళికలు రెగ్యులర్గా మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. వేపపిండి రెగ్యులర్గా మెయింటైన్ చేస్తే క్లోరోపైడిపాస్ అనేది మనం ఎక్కువ స్ప్రే చేసుకోవాలి.
ఓకే,
ఒక రెండు వందల లీటర్లో ఒక లీటర్ చొప్పున, రెండు వందల లీటర్లకు ఒక లీటర్ చొప్పున మనము ఆ లిక్విడ్ అనేది అందులో వేసేసి దాన్ని ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క లీటర్ చొప్పున త్రీ మంత్స్కి ఒకసారి త్రీ ఇయర్స్ వరకు పోయాల్సి ఉంటుంది.
అప్పుడు కింద లద్దె పురుగు ఏదైతే వేరు వేరు పురుగు ఉంటుంది,
లద్దె పురుగు వేరు వేరు ఏరు కాండం దొలిచే పురుగు అనేది అటాక్ కాకుండా చేస్తుంది.
అచ్చా,
ఆ కాండం దొలిచి అటాక్ అయిందనుకోండి, చెట్టు మొత్తం గాలికి కింద పడిపోతుంది.
ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పురుగు విషయంలో.
తీసుకోవాలి అంతే.
ఈ రోగాల విషయంలో ఏమైనా ఉంటుందా చెట్టుకి?
చెట్టుకి ఎలాంటి రోగాలు లేవు. కాండం దొలిచే పురుగు మెయిన్గా అదొకటి కాపాడగలిగితే
దాన్ని ఒక్కటి కాపాడుకున్నట్టు మీరు క్లోరోఫైరిపాస్ మూడు నెలలకు ఒకసారి నీళ్ళు ఒక వన్ లీటర్ పోసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. దాన్ని కోళ్ళ పాసు కూడా మన వాటర్లో స్ప్రే కూడా చేసుకోవచ్చు.
ఈ యొక్క
ఏదన్నా ఆకులకు పురుగు, పచ్చ పురుగు ఏదన్నా వస్తే స్ప్రే చేసుకోవచ్చు అంతే.
అట్లా కూడా వేసుకోవచ్చు అన్నట్టు. ఈ చెట్టు గ్రోత్ విషయంలో ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి, ఎలాంటి ఎరువులు వేసుకోవాల్సి వస్తుంది మన మధ్యలో?
సో భూమిలో శ్రీగంధం చెట్టుకు అనేది దున్నకూడదు అనేసి కొంతమంది రైతులు భావిస్తూ ఉంటారు. సో వేర్లు క కదులుతాయి, వేర్లు తెగిపోతాయి అనేసి. ఎంత ఎక్కువ మొత్తంలో దున్నితే అంత గ్రోత్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మీరు ఏ తోటైనా తీసుకోండి, అది మొక్కజొన్న కానీ పత్తే కానీ ఏదైనా కానీ దున్నకం అనేది చేసేసి కలుపు అనేది తీసేస్తే ఆటోమేటిక్గా చెట్టు అనేది గ్రోత్ అనేది ఉంటుంది. మెట్ పర్టికులర్గా Agro Forestry ప్లాంటేషన్స్లో పళ్ళ తోటలే కానీ లేకపోతే ఈ ఫారెస్ట్ ట్రీస్లే కానీ ఎక్కువ దున్నకం చేయాలి. మలబార్ వేపులో కూడా చాలామంది గ్రోత్ లేకపోవడం వల్ల తప్పిదాలు చేసింది ఏంటంటే చెట్లు పెట్టేయండి, వదిలేయండి, నీళ్లు పెట్టేయండి.
అవును,
అలా పద్ధతి కాకుండా రెగ్యులర్గా త్రీ మంత్స్కి ఒకసారి, ఫైవ్ మంత్స్కి ఒకసారి దున్నాలి.
దున్నితే
రోటవేటర్ కానీ కల్టివేటర్ కానీ వేసుకుంటా అంటే వేర్లు కదలిక జరుగుతుంది, మూమెంట్ లైన్ అవుతుంది, గాలి వెలుతురు అనేది భూమిలోకి జొచ్చుకొని వెలిసి గ్రోత్ ఉంటుంది చెట్టు.
సాయిల్ లూజ్ అయితే చెట్టు గ్రోత్ విషయంలో కూడా బాగుంటుంది. ఈ విధంగా తీసుకోవాలి జాగ్రత్త. ఓకే, మీరు మొక్కల గురించి, సాగు అనుభవాల గురించి, కొత్తగా వచ్చే వాళ్ళ ఖర్చుల గురించి చెప్పారు కదా. మీరు ఒకటి అన్నారు, రైతులకు నార్మల్గా మేము డ్రిప్ సప్లై చేస్తాం, మల్చింగ్ షీట్ సప్లై చేస్తామని చెప్పారు కదా.
అవును,
నార్మల్గా ఓన్లీ అట్లా సప్లై చేస్తే డ్రిప్కి ఎంత, మీరు ఫినోలెక్స్ డ్రిప్ మీ దగ్గర ఉంటే బెండ ఎంత ఖర్చు అవుతుంది, ఎంత రేట్
ఫిన్లెక్స్ ఫిన్లెక్స్ పైపు డ్రిప్ వచ్చేసేసి ఒక బెండ ఆరు వేల ఐదు వందల రూపాయలు ఉంటుంది. ఐదు వందల మీటర్లు వస్తుంది ఒక బెండలో.
అది మీరు సప్లై చేస్తారు అట్లా?
అది పళ్ళ తోటలకి వేసుకుంటారు. అదే అదే కూరగాయలకు కూడా ఇన్లైన్ డ్రిప్ వస్తుంది, దానికి కూడా ఆరు వేల ఐదు వందల రూపాయలు కాస్ట్ ఉంటుంది.
ఇన్లైన్ అయినా అవుట్ అవుట్లైన్ అయినా ఏదైనా ఆరు వేల ఐదు వందల రూపాయలు ఐదు వందల మీటర్లు ఇస్తారు ఫినోలెక్స్ కంపెనీ
అవుట్లైన్ అయినా ఐదు వందల మీటర్లు వస్తుంది. అందులో ఇంకా ఇంకా వేరే కంపెనీలు ఉన్నాయి, మాకు అంత పెట్టుబడి పెట్టలేమండి, మేము కూరగాయలు పండించుకుంటాము, మేము పళ్ళతో అది మన మిర్చి పండించుకుంటాము, ఇలాంటి వాటి కోసము ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నిలబడే చైనా డ్రిప్ కూడా ఉన్నది, పేపర్ డ్రిప్.
పేపర్ డ్రిప్.
అది ఒక ఎకరాకి నాలుగు వేల మీటర్లు పడుతుంది, నాలుగు రోల్స్ పడితే ఒక్కో రోల్ వచ్చేసి వెయ్యి మీటర్లు వస్తుంది, టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది.
చీపే అండి, చీప్లే.
చీప్ అది.
ఇంకా రెండు సంవత్సరాలు సంవత్సరాలు వస్తే ఖరాబ్ అవుతుంది,
అంటే ఏదైనా బ్లాక్ ఇన్లైన్ కాబట్టి సరిగ్గా మెయింటైన్ చేయకపోతే కొంచెం బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి చాలామంది రైతులు టెంపరరీగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు నిలబడేది ఎక్కువ వాడుతున్నారు అంతే.
అది కూడా పంపిస్తారు. ఈ సరే శ్రీగంధం పెట్టాలని ఆలోచన రైతులకు మీరు ఇచ్చే సందేశం ఏంది, ఏమని చెప్తారు చివరిగా?
సో రైతులు ఎవరైనా కానీ శ్రీగంధం మొక్కలు అనేటి ఒక పది మొక్కలు పెంచుకున్నా కానీ చాలా లాభదాయకంగా ఉంటుంది. వాళ్ళ బావి చుట్టూ కానీ గెట్ల చుట్టూ కానీ ఆ గెట్టు వెంబడి వేసుకునే రైతులు ఏంటంటే ఒక్కో మొక్కకి మొక్కకి మధ్య సెవెన్ ఫీట్ వేసుకొని మధ్యలో ఒక సరి మొక్క వేసుకోవాలి. తోటగా వేసుకునే వాళ్ళు ఒక ఎకరం వేసుకోవచ్చు, పది ఎకరాలు వేసుకోవచ్చు. ఎన్ని ఎకరాలు వేసుకున్నా కటింగ్ పర్మిషన్ మార్కెట్ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది లేదు. మహాగని కానీ ఏదైనా ఒక కలపజాతి మొక్కలు ఎన్నో కొన్ని కలపజాతి మొక్కలు వేసుకుంటే రైతు వారీగా వాళ్ళకు చాలా లాభదాయకంగా ఉంటుంది రానున్న కాలంలో.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో హర్ష అగ్రిటెక్ సంబంధించిన డైరెక్టరు శేఖర్ గారు మనకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ శ్రీగంధం మొక్కని, అదేవిధంగా ఈ అనేక రకాల పండ్ల మొక్కని ఈ మిక్స్డ్ క్రాపింగ్ విధానంలో సాగు చేసుకున్నట్లయితే రైతుకు అయ్యేటటువంటి ఖర్చు గురించి, అదేవిధంగా డ్రిప్ మల్చింగ్ కవర్ల గురించి రైతుకి ప్రత్యేకంగా కూడా చాలా మంచి రీజనబుల్ రేట్లో సమాచారం అందించారు. ఇంకెందుకు ఆలస్యం, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడైనా సరే ఖాళీ భూములలో మీరు ఇలాంటి ప్లాంటేషన్ చేయించుకోవాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే శేఖర్ గారు మీతో మాట్లాడి మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి మీ సైట్ని విజిట్ చేసి అక్కడ కావాల్సిన ప్లాంటేషన్ పద్ధతి గురించి రైతులకు వివరించే అవకాశం ఉంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో హర్ష అగ్రిటెక్ తరపున శేఖర్ గారు రైతు స్థాయిలో ఈ Agro Forestry విధానంలో మిక్స్డ్ క్రాపింగ్ చేసుకునే విధానం గురించి, రైతులకు వచ్చిన లాభాల గురించి వివరించినట్టు తీరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.